Studio four news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు మరియు eight eighty one B N and one forty one B N C R P Chhattisgarh రాష్ట్రం జిల్లా పోలీసుల ఆధ్వర్యంలోని జనవరి నెలలో చర్చల్లో అజ్ఞాత మరియు లొంగిపోయిన మావోయిస్టుల కుటుంబ సభ్యులతో నిర్వహించినటువంటి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా పోలీసుల ఎదుట లొంగిపోవటం వలన కలిగే ప్రయోజనాలు, తద్వారా ప్రభుత్వం కల్పించే పథకాలతో లబ్ధి పొందాలని, కుటుంబ సభ్యులతో కలిసి జీవనం గడపాలని పోలీసు అధికారులు తెలియచేయడం జరిగినది. ఈ కార్యక్రమంలోని మంది ఇరవై రెండు మంది మావోయిస్టులు జిల్లా పోలీసులు ఎదుట లొంగిపోవడం జరిగింది. అయితే గత కొంతకాలంగా నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ ఆదివాసీ ప్రజలలో ఆదరణ, నమ్మకం కోల్పోయి కాలం చెల్లిన సిద్ధాంతాలతో వాటితో పాటుగా బలవంతపు పనులే లక్ష్యంగా పనిచేస్తూ ఏజెన్సీ ప్రాంత అభివృద్ధిని అడ్డుకుంటూ ఏజెన్సీ ప్రాంత అభివృద్ధి చెందితే తమకు మనుగడ ఉండదని భావించి అమాయకపు ఆదివాసీ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారనే విషయాలను కూడా గ్రహించి పైన తెలిపిన మావోయిస్టు సభ్యులు పార్టీని వీడి ఈ రోజు పోలీసుల ఎదుట లొంగిపోవడం జరిగినది. లొంగిపోయిన సాధారణ జీవనం గడపాలనుకునే పార్టీ సభ్యులు వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా గాని లేక స్వయంగా గాని తమ యొక్క దగ్గరలో గల పోలీస్ స్టేషన్లో లేదా జిల్లా ఉన్నతాధికారుల వద్ద గాని సంప్రదించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. లొంగిపోయిన దళ సభ్యులకు జీవనోపాధి పునరావాసం కల్పించడం కోసం ప్రభుత్వం తరపున అందవలసినటువంటి అన్ని రకాల ప్రతిఫలాలను కూడా అందించడానికి జిల్లా పోలీసు యంత్రాంగం ఎల్లప్పుడూ కూడా కృషి చేస్తుంది. Superintendent of police Bhadradri Kothagudem.
మనం గత సంవత్సర కాలంలో మన మావోయిస్టు ప్రభావిత జిల్లా అయినటువంటి కొత్తగూడెం జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా చోటు చేసుకోకుండా విజయం సాధించడం జరిగింది. అదే.
కూడా మీరు చూసుకుంటే ఇంటీరియర్ ఏరియాస్లో కూడా మనకు మంచి రోడ్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మెడికల్ ఫెసిలిటీస్కు మొబైల్ హాస్పిటల్స్, అదేవిధంగా దుమ్ముగూడెం లాంటి ఇంటీరియర్ ఏరియాస్లో కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో భాగంగా చేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా వీటన్నిటికీ ఆకర్షితులై స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళు ముందుకు రావాలి. And I request and I appeal family members కూడా ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఇది మీ వాళ్లకు తెలియజేసి బయటికి రప్పించడానికి ట్రై చేయండి. తెలంగాణ పోలీస్ అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ కూడా ఎల్లవేళలా మీకు సపోర్ట్ ఉంటుంది. ఈ సరెండర్ ఈ రోజు ఒక్కతోటి అయిపోయేది కాదు. మీకు ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుందో వెంటనే మీకు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా లోన్స్ అప్లై చేయడం లాంటివి, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా will be like one stop solution. మీరు మా దగ్గరకు అప్రోచ్ అవ్వండి, సంబంధిత అధికారులతోటి నేను మీ పనులు అయ్యే విధంగా చూసే బాధ్యత జిల్లా ఎస్పీగా నేను తీసుకుంటున్నానని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఆఫీసర్స్, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
చేయడం జరిగింది. మనం ఈ డేటా కూడా చూసుకుంటే లాస్ట్ ఇయర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చూస్తే ఫిఫ్టీ నైన్ మెంబర్స్ మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఈ నైన్టీన్ మెంబర్స్ కాకుండా దాంట్లో తెలంగాణ స్టేట్ కమిటీ మెంబరు, అదేవిధంగా పదహారు మంది ఏసీఎం క్యాడర్ వాళ్ళు కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా అరెస్ట్ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చూసుకుంటే సిక్స్టీ ఫోర్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో important Dandakaranya special zonal committee మెంబర్ను కూడా లాస్ట్ ఇయర్ మనం అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా లోకల్ పోలీసు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏదైతే కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఎవరైతే ఉన్నారో like L W affected police station లిమిట్స్లో ఉన్న ఆదివాసీలు కానివ్వండి, ఇతర ప్రజలు కానివ్వండి, వాళ్ళకు ఏ విధంగా దగ్గర అవ్వాలో మేము అవుతూ కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా వాళ్ళకు మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావచ్చు, వాటర్ రిలేటెడ్, సోలార్ లైట్స్, అదేవిధంగా మండల్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్స్, ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్లకు దగ్గర అవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే వాళ్లకు తెలంగాణ పోలీస్ పైన ఒక నమ్మకం అనేది ఏర్పడి సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ముందు నైన్టీన్ మెంబర్స్, పంతొమ్మిది మంది నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న, వివిధ హోదాలో పనిచేస్తున్న నైన్టీన్ మెంబర్స్ ఈరోజు లొంగిపోవడం జరిగింది. ఈ నైన్టీన్ మెంబర్స్లో ఒకరు డీవీసీఎం క్యాడర్, అంటే ఎయిట్ ల్యాక్స్ రివార్డు గల వ్యక్తి, అదేవిధంగా ఇద్దరు A C M rank A C M rank members ఉన్నారు. వీళ్ళ మీద ఈచ్ ఫోర్ ల్యాక్ రివార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా మిగతా సిక్స్టీన్ మెంబర్స్ కూడా party members, village committee members, R P C members and militia members, వీళ్ళందరూ కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. వీళ్ళ దాంట్లో మొత్తం కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారు, వివిధ జిల్లాలు, కాంకేర్ జిల్లా, బీజాపూర్ జిల్లా, దంతెవాడ జిల్లా, అదేవిధంగా సుక్మా జిల్లా నుంచి కూడా వచ్చి మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కూడా మనం ఇదే సంవత్సరం జనవరి నెలలో చర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే యూజీ క్యాడర్ వ్యక్తులు ఉన్నారో అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా పిలిపించి మోటివేట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి మంచి స్పందన లభించి వీళ్ళందరూ కూడా మన బీజాపూర్, సుక్మా జిల్లాలో బార్డర్ విలేజెస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఇందులో ఈరోజు సరెండర్ అయిన క్యాడర్లో important cadres D V C M rank of D C D V C M rank cadre.